ఆమె పేతురు స్వరము పేతురు స్వరము గుర్తుపట్టి
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి
గుర్తుపట్టి సంతోషము చేత తలుపు
సంతోషము చేత తలుపులు
సంతోషము చేత
తలుపు తీయగా
తీయక
తలుపులు తీయక
లో
లోపలికి
లోపలికి
పరుగెత్తి
పరిగెత్తుకొని
పరిగెత్తుకొని పోయి
పోయి పేతురు
పోయి పేతురు తలుపు
పేతురు
తలుపు
దగ్గర
తలుపు దగ్గర నిలుచున్నాడని
దగ్గర నిలుచున్నాడని
నిలుచున్నాడని
తెలిపెను.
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 అందుకు వారు, నీవు పిచ్చిదానవనిరి.
అందుకు నీవు పిచ్చిదాని
అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి.
అతనిని దూత అని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, పేతురు గారిని ఈ యూదులు అలాగే ఆనాడు ఉన్న కొంతమంది ప్రజలు, ఇశ్రాయేలీలు చంపడానికి హేరోదు ద్వారా పట్టి పట్టుకొని చెరసాల్లో వేస్తారు. అప్పటికి దాని పేతురుకు ముందు కొంతమంది భక్తుల్ని చంపుతారు, వారు హతసాక్షులు అవుతారు ప్రభు కొరకు. ఇది జరిగిన మళ్ళీ సమయం కూడా గడవక ముందే వెంటనే పేతురుని క్యాచ్ చేస్తారు. పేతురుని కూడా లిఫ్ట్ చేసి చెరసాల్లో వేసి ఏదో ఒక నేరం మోపి చంపివేయాలి. ఈ విషయాన్ని సంఘానికి అర్థమైంది. ఇక సంఘము చేసేది ఏమి లేక, వాళ్ళకేమో రాజకీయ బలం ఉంది, ధన బలం ఉంది, జన జనబలం ఉంది, అధికార బలం ఉంది. దేవుని ప్రజలకు ఎవరున్నారు? దేవుడే బలం కదా, ప్రార్థనే బలం కదా, ఐక్యతే బలం కదా. అందుకని పేతురు ద్వారా దేవుడి కృపతో రక్షించుకున్న సంఘము పేతురు చెరసాల్లో ఉంటే పేతురు హతస పేతురుని వారు చంపకుండా పేతురుని విడిపించలాగునా, లేదా పేతురునే దేవుడు తప్పించలాగునా, దేవుడే బయటకు తెచ్చలాగునా పేతురుని కాపాడమని సంఘస్థులందరూ అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఎందు నిమిత్తము ఎందు నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు సంఘం?
పేతురు గారు బయట తీసుకురావాలి.
పేతురుని దేవుడు విడిపించాలి, పేతురుని దేవుడు తప్పించాలి, పేతురుని దేవుడు బయటికి తీసుకొచ్చి ఆయన పని కొరకు వాడుకోవాలి, పేతురు బ్రతకాలి, పేతురు క్షేమంగా ఉండాలి అని ఎలాంటి ప్రార్థన అంటే అత్యాసక్తి ప్రార్థన అండి.
అవునన్నా, అవునన్నా.
ఆసక్తిలో కల్లా అత్య అత్యధికమైన ఆసక్తితో ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తున్నారంటే ఈలోపు పేతురు చెరసాలలో ఇద్దరు సైనికుల మధ్య పడుకొని ఉంటాడు. పేతురు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ప్రభు ఉన్నప్పుడు, ప్రభువును సిలువ వేయటానికి పట్టుకున్నప్పుడు, నీవు ప్రభుతో ఉన్నవాడివి కావా అంటే ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పిన పేతురు, ముమ్మారు అబద్ధమాడిన పేతురు పశ్చాత్తాపడిన తర్వాత, ప్రభు ప్రార్థన తర్వాత, ప్రభును ప్రకటిస్తున్నందుకు, అనేక మందిని ప్రభు వైపు మళ్లిస్తున్నందుకు, సత్ప్రవర్తన కలిగి జీవించడానికి దారిని యేసు మార్గంలో చూపించినప్పుడు ఇది చూసి మత పిచ్చోళ్ళు, కుల పిచ్చోళ్ళు, ప్రాంతీయ పిచ్చోళ్ళు అందరూ ఏకమై మనం రాజకీయంగా ఎదగడానికి, వ్యాపారాలకు ఎదగడానికి అడ్డం పెట్టుకున్న ఈ మతము, ఈ కోటల్ని, ఈ పీటలని, ఈ యొక్క పునాదుల్ని కూల్చివేస్తున్నారు వీళ్ళు. మనం వ్యాపారంగా నష్టపోతున్నాం, ఆర్థికంగా నష్టపోతున్నాం, రాజకీయంగా నష్టపోతున్నాం, అధికారికంగా నష్టపోతున్నాం, ప్రజలందరూ అడితిరుగుతున్నారు. ఇక రాబో రోజుల్లో ప్రజల కంటే మన భయం ఉండదు, అంతా వాళ్ళ చెప్పు చేతలకు వెళ్ళిపోతారు. చివరికి మనం కూడా వాళ్ళ చెప్పు చేతలకు వెళ్లాల్సి వచ్చింది. దీన్ని ఇంతే కొనసాగించకూడదు. దీనికి మూలమైన వాడు ఈ పేతురే. వీడిని పట్టుకొని లోపలేసి వీడిని కూడా చంపితే మిగతా వాళ్ళందరూ గడగడలాడి ఆ యేసును విడిచిపెడతారు, ఆ యేసు దగ్గరికి వెళ్ళరు, యేసు బోధలు వినరు, యేసు నామమున ప్రార్థన చేయరు, యేసును ప్రకటించరు, ఈ యేసు గోలే మనకు తప్పిపోయింది అని పేతురు లోపల పెట్టుకుంటారు. కానీ సంఘమంతా అత్యాసక్తి ప్రార్థన చేస్తారు. మొత్తానికి దేవదూత వెళ్ళి పేతురుని తట్టి పైకి లేపి చెప్పులు వేసుకునేలాగా చేసి, ఆ చెప్పులు పైకి లేవటం, ఈ పై వస్త్రాలు, ఇవన్నీ దానికి ఒక మంచి ప్రసంగం కూడా చేసుకోవచ్చు దేవుని కృపను బట్టి. నేను అవేం చెప్పను. కానీ మొత్తానికి పేతురుని బయటకు తీసుకుని వచ్చినప్పుడు పేతురు అనుకుంటారు ఇది ఒక దర్శనం కలిగింది కావాలా, కల కలిగింది కల కల వచ్చింది అనుకుంటున్నాడు పేతురు. చెరసాల తలుపులు వేసే ఉండే దేవదూత వచ్చి పేతురుని బయట తీసుకొచ్చేసింది. చూస్తే అది ఇది కల కాదు, దర్శనం కాదు, నిజమే. దేవదూత వచ్చి దేవుడు నన్ను విడిపించాడు, బయటకు వచ్చేసానని చెప్పేసి మొత్తానికి పేతురు ఏ ఊరు పారిపోలేదు. కానీ వెతుక్కుంటా వెతుక్కుంటా ఎవరైతే పేతుర్ని దేవుడు కలుగు చేసుకుని విడిపించాలని ప్రార్థన చేస్తున్నారో మార్కు అను వాని తల్లి వాళ్ళ ఇంట ఈ అత్యాసక్తి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతున్నాడు పేతురు. టక్ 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 అని కొట్టాడు. కొడితే ఈ చిన్నది ఒకటి ఉంది, రోది అని చిన్నది. పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే, మార్కో మార్కో, ఎవరమ్మా ఎవరో తలుపు కొడుతుంటే ఈ చిన్నది ఆ స్వరమైంది. అయ్యో ఇది పేతురు గారి స్వరమే, పేతురు గారు వచ్చేసారు, ఆహా మేమందరం కలిసి చేసిన అత్యాసక్తి ప్రార్థన దేవుడు విన్నాడు అని పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా నాన్న లేదా అక్క, మన ప్రార్థన దేవుడు విన్నాడు, పేతురు గారు వచ్చి తలుపు కొడుతున్నారు, ఆహా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు అన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలండి? వీళ్ళు ఏం చేయాలి?
తలుపు తీయాలి.
సంతోషపడాలి, సంతోషం.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సంతోషంగా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసి పేతురు గారికి వందనాలు చెప్పి ఆయన లోపలికి ఆహ్వానించి మంచి ఆహారం పెట్టి అసలు ఏం జరిగింది, దేవుడు ఎలాంటి కార్యం చేశాడు చెప్పండి పేతురు గారు.
అవును. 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 అవును.
ఆహా మా ప్రార్థన కూడా దేవుడు విన్నాడు, ఎంత గొప్ప కార్యం చేశాడు అని కదా వీళ్ళు ఉండాల్సింది, అని కదా వీళ్ళు అనుకోవాల్సింది, ఇది కదా చేయాల్సింది.
అవును. అవును. అవును.
వీళ్ళేమన్నారు తెలుసా? నువ్వు పిచ్చిదానివి రోజే, ఏంటంటే పిచ్చిదానిలా ఉండవు నువ్వు, నేనెందుకు పిచ్చిదాన్ని అవుతాను?
పిచ్చిదాన్ని.
పేతురు వచ్చాడా? పేతురు ఎలా వస్తాడు చెరసాల్లో ఉంటే? మరి వీళ్ళు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఏంది వీళ్ళు ప్రార్థన
సరసలో విడిపించాలండి.
కదా?
అవును.
ఇప్పుడు ఏమంటున్నారు? పేతురుని చెరసాల్లో నుంచి దేవుడు విడిపిస్తే ఏమంటున్నారు వీళ్ళు?
చెరసాల్లో ఉండాలి, దేనికి వచ్చాడు?
పిచ్చిదాన్ని.
చెరసాల్లో ఉండేవాళ్ళు బయటకు వస్తారా? పిచ్చిదానిలో ఉండవు, నీకు మెంటలు వచ్చింది, అమ్మో ఎవరికైనా చూపించి మీ అమ్మాయిని, ఈ మెంటలు మాకు కూడా వచ్చింది అన్నట్లు వ్యవహరించారు.
అవును.
ఎవరు నిజమైన మెంటలోళ్ళు?
వాళ్ళే
అవును.
ఎవరు నిజమైన పిచ్చోళ్ళు?
భయపడిందే.
అన్నవాళ్ళే.
అంటే చేయడానికి ఆసక్తి చేస్తున్నారు కానీ వాళ్ళ ఆసక్తిని మెచ్చుకొని దేవుడు కార్యం చేస్తే దేవుని కార్యాన్ని నమ్మట్లేదు.
అవును.
మరి దేవుడు అంటే నమ్మకం ఉంది కానీ దేవుడు చేసిన కార్యాన్ని నమ్మరు, వాళ్ళ ప్రార్థన కూడా శక్తిని కూడా నమ్మరు.
నమ్మకం.
ఎంతమంది కలిసి రోజేని పిచ్చిదాన్ని అన్నా సరే నేను పిచ్చిదాన్ని కాదు, వాస్తవం ఇది, పేతురు గారే బయట ఉంది, తలుపు కొడుతుంది పేతురు గారే, స్వరం పేతురు గారిదే, మనం చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, దేవుడు కదిలేడు, తన దూతను పంపి పేతురు ఖచ్చితంగా విడిపించుంటాడు, మన దేవుడు అసమర్థుడు కాడు. మీకు ప్రార్థన చేయడమే తెలుసు, నాకు చేసిన ప్రార్థన విన్న ప్రార్థనను నమ్మటం తెలుసు, ఆ నమ్మకాన్ని బట్టి నా దేవుడు కదిలి కార్యం చేస్తాడని కూడా తెలుసు. ఆ కార్యం ఈరోజు తలుపు తడుతుంది, తలుపు తడుతుంది, తలుపు తడుతుంది అని కూడా తెలుసు.
అవును.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మొత్తానికి చిన్నపిల్ల ఖండితంగా చెప్పేలేకే పేతురు కాదు కానీ దేవదూత అయి ఉంటారులే అంట. ఎవరు
దేవదూత.
ఏమంటే ఇప్పుడు పేతురుని దేవటం ముఖ్యమా, దేవదూత రావటం ముఖ్యమా దగ్గరికి?
పేతురు.
వివేకం లేని భక్తులు వీళ్ళు.
అవును.
ఒకటి నమ్మకం లేని భక్తులు. దేవుడు కార్యం వచ్చి తలుపు తడుతుంటే
నమ్మకమే.
వాళ్ళు నమ్మట్లా.
అవును.
రెండు, ప్రస్తుత పరిస్థితుల్లో ఏది అవసరమో దేవుణ్ణి అది అడిగినప్పుడు దాన్ని కాకుండా వేరేది పంపడు అని వివేకం లేని వాళ్ళు వీళ్ళు.
అవును.
అవునా? మూడోది ఎగతాళి బ్యాచ్.
అవును.
ఈ మూడు లక్షణాలు ఉండేవాళ్ళు. ఒకటి, వాళ్ళు వాళ్ళు చేసే ప్రార్థన అస అత్యాసక్తి అయినా దేవుడు అత్యాసక్తిని బట్టి దేవుడు కార్యం చే అసంభవాన్ని సంభవం చేస్తే, అద్భుతం చేస్తే అద్భుతాన్ని కూడా నమ్మని వ్యక్తులు.
అవును. వ్యక్తులు.
రెండు, వివేకం లేని వాళ్ళు.
అవును.
మనం ఏది అడిగామో దేవుడు అదే చేస్తాడు. కానీ ఆయన చిత్తమైతే ఇప్పుడు పేతురుని అడుగుతున్నప్పుడు దేవదూతను పంపితే ఉపయోగం ఏముంది?
అవును.
కాబట్టి పేతురునే పంపించాడు, పంపిస్తాడు అని ప్రార్థన చేస్తూ కూడా దాని ప్రతిఫలం వచ్చినప్పుడు వివేచించకుండా కార్యం జరిగిందని అనుకో అని నమ్మట్లే వీళ్ళు. మూడోది, లేదు మనం అత్యాశక్తి ప్రార్థన చేసాం, ఆ ప్రార్థన బట్టి ఈ కార్యం చేశాడంటే ఆ మాట చెప్పే వాళ్ళని పిచ్చోళ్ళకు చూసే బ్యాచ్.
అవును.
అయినా అందరూ ఏకమై ఒక స్వరంతో చెప్పిన ఈ చిన్నది మాత్రం
నమ్మట్లేదు.
నమ్మట్లో.
ఒక్కటే ఉంది, నేను చెప్పిందే ఖాయం,
అవును.
అవును.
అదే నిజం, పక్కా.
అవును. అవును.
పేతురే బయట ఉంది, తలుపు కొడుతుంది పేతురే, మీరు తీస్తే పేతురుని చూస్తారు, లేదు పేతురు వెళ్ళిపోతాడు.
అవును. అవును.
మొత్తానికి దగ్గరికి వెళ్ళి తలుపు తీశారు.
అవును.
తీస్తే ఎవరున్నారు?
పేతురు.
పేతురు ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.